హాయ్, ఇది వేములవాడ రాజరాజేశ్వరుని గుడి అన్నట్టు. మేము వేములవాడకి ఎప్పుడు ఎక్కువ పోతాం. అది అక్కడ వేములవాడ రాజన్న అనే పిలుస్తారు. ఇది వేములవాడ రాజరాజేశ్వరుని టెంపుల్ అన్నట్టు. తెలంగాణలోనే ఫుల్ ఫేమస్. అది మళ్ళా చూడవలసింది. దీన్ని ఇంకా మళ్ళా దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ అంత మంచిగా ఉంటుంది. అట్లా ఆ కాశీ లెక్క, కాశీ తర్వాత సెకండ్ ప్లేస్ ఇక్కడ అన్నట్టు. మొన్న కార్తీక పౌర్ణమికి పోయింటిమి. ఇది లేట్గా అప్డేట్ చేస్తున్నా, ఎందుకంటే కొంచెం టైం లేకుంటుంటే, మళ్ళీ ఏంటంటే ఇక్కడ టైం లేకుండేసరికి అట్లా అయింది. వేములవాడ రాజన్న గుడి ఎంత ఫేమస్ అంటే మహాభారతం ఎప్పటిదండి, అప్పటి నుంచి 5000 సంవత్సరాల కిందటి నుంచి ఈ గుడి ఉన్నది. మళ్ళీ ఫుల్ ఫేమస్. ఇక్కడ మనం మొక్కుకున్నాం అనుకో, కోడలు కట్టేయాలంటారు. అంటే ఎద్దులను కట్టేయాలి. కోడలను కట్టేస్తే కొడుకులు ఇస్తాడు రాజన్న, అడిగిన వాళ్ళకు ఆడబిడ్డల్ని ఇస్తాడు రాజన్న అని అంటారు. అంటే రాజన్న అనే పేరుతోనే ఎక్కువ పిలుస్తారు తెలంగాణ వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ రాజన్న అనే పిలుస్తారు. వేములవాడ రాజన్న గుడికి ఏనం, లేకపోతే రాయేశుని కాడికి ఏనం అని అంటారు అన్నట్టు. ఇది ఎంత ఫేమసో, ఫుల్ ఫేమస్. మీరు ఒక్కసారన్నా వెళ్ళిర్రా? ఇక్కడికి పోతే, ఒక్కసారన్నా పోతే మన పాపాలన్నీ పోతాయి ఖచ్చితంగా. నేనైతే రాజన్నని ఎక్కువ నమ్ముతా, మీరు కూడా నమ్ముతారా? ఆ రోజు కార్తీక పౌర్ణమి దీపాలు వెలిగించిన నాకైతే ఎప్పుడు మంచిగా అనిపిస్తుంది. శివయ్యని నేను ఎక్కువ నమ్ముతా. ఇది మాత్రం చాలా పురాతనమైన టెంపుల్ అన్నట్టు. నేనైతే ఎక్కువ పోతా, ఎందుకంటే నాకు ఫుల్ ఇష్టం శివయ్య అంటే, అందుకే పోతా. వేములవాడ గుడి అంటే మస్తు ఫేమస్, అందరికీ తెలిసే ఉంటుంది. ఇది మస్తు పురాతనమైనది. ఇక్కడికి ఒక్కసారన్నా పోతే మన పాపాలు పోయి మనం స్వర్గానికి పోతారని కూడా నమ్ముతారు. కోడల్ని కట్టేసుడు మాత్రం ఈడ ప్రత్యేకత. మళ్ళా లడ్డూలు కూడా మస్తు ఉంటాయి. నాకు తిరుపతి తర్వాత మా రాజన్న లడ్డే ఫుల్ ఫేమస్. ఎందుకంటే మా రాజన్న అని అంటున్నారంటే నేను ఎక్కువ పోతా కాబట్టి, మళ్ళీ మేము అక్కడే ఉంటాం కాబట్టి అట్లా అంటున్నా, అంతే తప్ప అందరికీ దేవుడు ఒక్కటే కదా. మళ్ళీ ఇక్కడ చూడుర్రి, ఇది ఎంట్రన్స్ నుంచి పోవచ్చు. అంటే ఇక్కడ బండి పార్క్ చేసి వెళ్ళినాం అన్నట్టు. ఈ ధర్మగుండంకి లోపలికి చూపిస్తుంది. మంచిగా స్నానాలు పోయి స్నానాలు చేసి అక్కడ దర్శనం చేసుకున్నాం, మంచిగా అనిపించింది. కానీ నాకైతే ఇంకా సూపర్ అనిపించింది. నచ్చితే లైక్ చేయండి, ఒక్కసారన్నా చూడండి.